చాకలి ఐలమ్మ ఉద్యమం భావితరాలకు స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అన్నారు. తన కుటుంబానికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వెరవకుండా దొరలు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడారని తెలిపారు.
నల్గొండ పట్టణం సాగర్ రోడ్డులోని రజక భవనం వద్ద రజక సంక్షేమ భవన కమిటీ ఆధ్వర్యంలో వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగిన పోరాటంలో చాకలి ఐలమ్మ ముందు భాగాన నిలబడి పోరాడిందని అన్నారు. విసునూరు రామచంద్రారెడ్డి పెద్ద మొత్తంలో ప్రజల భూములను ఆక్రమించుకుని వారిని వ్యవసాయం చేయకుండా అడ్డుకోవడమే కాకుండా కౌలుదారుల పంటలను దౌర్జన్యంగా తీసుకువెళుతున్న సమయంలో ఈ భూమి నాది, ఈ పంట నాది అని పోరాటం చేసిన ధైర్యశాలి చాకలి ఐలమ్మ అని అన్నారు. చిట్యాల ఐలమ్మ పోరాటానికి భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి తదితరులు రక్షణగా నిలబడ్డారని తెలిపారు. ఐలమ్మ కుటుంబాన్ని విసునూరు రామచంద్రారెడ్డి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికీ భయపడకుండా ఆయన దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడిందని కొనియాడారు. ఐలమ్మ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని, ఆమె పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఉద్యమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో housing P D Raj Kumar, B J P Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav, M B C జాతీయ కో కన్వీనర్ కొండూరు సత్యనారాయణ, పగిళ్ల సైదులు, భీమనపల్లి నగేష్, రజక భవన కన్వీనర్ చిలకరాజు చెన్నయ్య, గౌరవ సలహాదారు చిక్కుల రాములు, కోశాధికారి దూదిగామ సత్తయ్య, రజక సంఘాల నాయకులు లకడాపురం వెంకన్న, చిలకరాజు సతీష్, రెడ్డిపల్లి సాగర్, చింతల వెంకన్న, దామునూరి శ్రీనివాస్, జంజిరాల శేఖర్, వెలిజాల సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పనిచేసినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆమెకు రక్షణగా నిలబడి ఆనాడు సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి ధైర్యశాలి. మరి ఎన్ని ఇబ్బందులు కుటుంబానికి ఎదురైనా, తమ కొడుకులని చని చనిపోయిన అనేక రకాలుగా దొరలు, మరి ఆనాడు మరి విష్ణు రామచంద్రారెడ్డి అనేక రకాల హింస, గృహహింస, అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కూడా ధైర్యంగా కడ వరకు నిలబడ్డటువంటి మరి చిట్యాల ఐలమ్మ ఆ వర్ధంతి సందర్భంగా మరి వారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ, చిట్యాల ఐలమ్మ అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక ధీర వనిత, మరి ముఖ్యంగా నాడు భూస్వామ్య వ్యవస్థకు బద్దలు కొట్టినటువంటి వీర వనిత, ధీర వనిత. మరి చిట్యాలమ్మ ఆశయాలని ముందుకు తీసుకుపోదాం. ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్రంలో వస్తున్నటువంటి సామాజిక ఉద్యమాలని సా మరి ముఖ్యంగా చిట్యాల ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని పోరాటాలు నిర్వహిద్దాం. చిట్యాలమ్మ చిట్యాల ఐలమ్మ ఆశయాలని ముందుకు తీసుకుపోదాం. ఆనాడు కమ్యూనిస్టు పార్టీగా నిలబడి ధీరవంతగా నిలబడేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఆమెకు విప్లవ జోహార్లు తెలియజేస్తూ, చిట్యాల ఐలమ్మ అంటే అన్ని వర్గాల ప్రజలకు ధీరవనిత, స్ఫూర్తిగా నిలిచినటువంటి నాయకురాలని ఈ సందర్భంగా ఆమెకు విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నా.
మరి పోరాటం చేసి ఆయుధాలు లేకున్నా కూడా రోకలి బండని ఒక ఆయుధంగా మలుచుకొని, మరి చదువు లేకున్నా కూడా ఒక ఉద్యమ రైతాంగాన్ని మొత్తం కూడా దొరల గడిలను మరి ఎదిరించి పోరాడినటువంటి వీర వనిత చాకలి ఐలమ్మ. ఆమె వర్ధంతి నలభై వర్ధంతి సాగర్ రోడ్లో ఉన్నటువంటి ఆమె విగ్రహానికి మరి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యమన్న గారు రావడం జరిగింది. అదేవిధంగా వర్ధంతి కానీ జయంతి కానీ ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని, ఆ చాకలి ఐలమ్మ విగ్రహానికి మరి ఒక రజకులే కాదు, మరి అన్ని వర్గాల ప్రజలు, మరి బహుజనులు మొత్తం కూడా, బీసీ బహుజనులు మొత్తం కూడా చాకలి ఐలమ్మ స్ఫూర్తితోని ఈనాడు ఏదైతే ఈ దేశవ్యాప్తంగా కానీ ఈ తెలంగాణలో జరుగుతున్న ఉద్యమాలకు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆమె ఆమె ఏదైతే ధైర్యంగా పోరాటం చేసిందో మరి చాకలి ఐలమ్మ వర్ధంతిని ఈరోజు అందులో పాల్గొనడం అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
పోరాడినటువంటి చాకలి ఐలమ్మ పోరాటం మరి తెలంగాణలో సాగినటువంటి రైతాంగ సాయుధ పోరాటానికి తో పాటు తెలంగాణ ఉద్యమానికి కూడా నాంది పలికినటువంటి పరిస్థితి. ఆమె ఉద్యమ స్ఫూర్తితోనే ఇవాళ తెలంగాణ ఏర్పడిందనటానికి ఎలాంటి సంబంధం లేదు, కారణం లేదు. కాబట్టి ఆమె యొక్క ఉద్యమ స్ఫూర్తితోనే తెలంగాణలో పెల్లుబికిన విప్లవంలాగా మరి అలా తెలంగాణ ఉద్యమం సాగి మరి అలా తెలంగాణ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఐలమ్మ చరిత్రని, ఆమె యొక్క జీవిత చరిత్రని, పోరాట ఘట్టాలను కూడా ఐదో తరగతి పాఠ్యాంశాల్లో కూడా మరి గత ప్రభుత్వం చేర్పించింది. ఆమె వర్ధంతి జయంతిని కూడా గత ప్రభుత్వం నుంచి మరి ఏదైతే అధికారికంగా జరిపారో ఈసారి కూడా అధికారికంగా జరిపారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పింది, ఇంతవరకు చేయలేదు. కనీసం రేపు ఇరవై ఆరో తారీఖు జయంతి వరకైనా ప్రభుత్వం తరఫున ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంకు బండ్ పైన ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కనగల్ మాజీ ఎంపీపీ కరీం పాషా, బీఆర్ఎస్ కనగల్ మండల అధ్యక్షుడు ఐతగోని యాదయ్య గౌడ్, మాజీ కౌన్సిలర్ దండంపల్లి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా మరి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో వారి విగ్రహానికి మరి పూలమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఆనాడు మరి నైజాంకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, శ్రామిక వర్గాల కోసం మరి పోరాడినటువంటి మహాయోధురాలు మరి తెలంగాణ బిడ్డ చాకలి ఐలమ్మ గారు. మరి అలాంటి బిడ్డ కోసం, అలాంటి రాష్ట్రం కోసం, మరి కార్మికుల కోసం, మరి నిరుపేదల కోసం త్యాగం చేసినటువంటి మహనీయుల యొక్క ఆశయాల కోసం సాధిస్తామని.
అదేవిధంగా టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ విగ్రహానికి టీఎన్జీఓస్ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, కార్యదర్శి శేఖర్ రెడ్డి, అసోసియేట్ ప్రెసిడెంట్ రాజు, కోశాధికారి Bhaskar, hostel welfare officer forum అధ్యక్షుడు రణధీర్, సత్యనారాయణ, సుమలత, రమ్య, సుధా, భిక్షం, రవినాయక్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మరి తెలంగాణ కోసం కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిదిలో మరి స్త్రీమూర్తిగా ఒక్కతే మన తెలంగాణ కోసం ప ఉద్యమం చేసిన స్త్రీమూర్తి. వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న స్త్రీలు ధైర్యంగా ఉండవలసిన అవసరము ఎంతైనా ఉంది. మరి నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికి కూడా నైజాం కాలానికి సర్కారుకి వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. వారిని నెమరు వేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ సమాజము వారిని ఆదర్శంగా తీసుకోవాలని మా టీఎన్జిఓస్ పక్షాన చాలా ఉద్యోగస్తులు అందరూ వచ్చారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
చాకలి ఐలమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యవర్గానికి టీఎన్జిఓస్ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఆమె ఆ యొక్క ఆశయ సాధనకు కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మన తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని విషయంలో చాలా వరకు ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేయడం జరిగింది. ఈ ఉద్యమ క్రియలో అందరం కూడా మేము కూడా పాల్పంచుకున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం, గర్విస్తున్నాం. ఈ యొక్క అమ్మగారికి నివాళులు, ఘనమైన నివాళులు, శ్రద్ధాంజలి ఘటించున్నాం.
చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఆమె భూమి కోసం, విముక్తి కోసం చేసిన పోరాటాలను ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కూడా మనము పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.
చాకలి ఐలమ్మ వర్ధంతి సభకు టీఎన్జిఓస్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శి గారితో పాటు కార్యవర్గం.
అదేవిధంగా పీఆర్టీయూ తెలంగాణ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ విగ్రహానికి పీఆర్టీయూ తెలంగాణ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ తెలంగాణ నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి, జిల్లా గౌరవ సలహాదారు చీర పంకజ్ యాదవ్, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, చేరిపోతుల రమేష్ గౌడ్, బక్కతట్ల వెంకన్న యాదవ్, పుట్ట వెంకన్న గౌడ్, వల్లకీర్తి శ్రీనివాస్, పగిళ్ల కృష్ణ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు ఆ రోజుల్లోనే భూమి కోసం, భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వీరనారి చాకలి ఐలమ్మ వారి ఆశయాలు సిద్ధించేంత వరకు బడుగు బలహీన వర్గాలు ముందుండాలని మహిళలు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు నల్గొండ బీసీ సంక్షేమం తరపున నల్గొండ పట్టణ అధ్యక్షుడిగా దాన్ని తెలుపుతున్నా.
చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా వారికి ఈ యొక్క నాగార్జున సాగర్ రోడ్లో ఉన్నటువంటి విగ్రహానికి పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆమె ఆశయాలు మన అందరికి కూడా అవసరం ఉన్నది. ఆ ఆశయాలు నెరవేర్చడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని ఒకసారి కోరుకుంటూ మరొకసారి వర్ధంతి సందర్భంగా అందరూ నివాళులు అర్పించడం జరిగింది.
అదేవిధంగా రజక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ విగ్రహానికి రజక అభివృద్ధి సంస్థ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రజక అభివృద్ధి సంస్థ జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్, పగిళ్ల వెంకన్న, ఎల్లుట్ల సైదులు, రేవల్లి సునీత, మారయ్య, ఎలిజాల అంజయ్య, ఖమ్మంపాటి యాదయ్య, అక్కినపల్లి ఇద్దయ్య, నాగిళ్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు, వీరనారి, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని నల్లగొండ జిల్లా కేంద్రంలోని రజక భవనం వద్ద తెలంగాణ రజక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆమె ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆనాడు వీర వీరనారి ఐలమ్మ గారి వీరోచిత పోరాట ఫలితంగానే ఈరోజు మలిదశ తెలంగాణ ఉద్యమం ఊపందుకొని మరి ఈనాడు తెలంగాణ సాకారమైందని చెప్పుకోవడానికి ఎంతో గర్వకారణంగా ఉంది. మరి ఐలమ్మ గారు చేసినటువంటి సేవలను గుర్తించి ఈ యొక్క ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆమె పేరు మీద హైదరాబాద్లోని కోటి ఉమెన్స్ కాలేజ్ పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా వారి కుటుంబ సభ్యురాలైనటువంటి ముని మనవరాలకు మహిళా కమిషన్ సభ్యురాలుగా కూడా నియమించడం జరిగింది. దానికి మేము ఈ తెల నల్లగొండ జిల్లా రజకాభివృద్ధి సంస్థ పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి ఐలమ్మ గారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం.